ఒకసారి ఈ ఫోటో చూడండి. ఇది ఢిల్లీలో RSS ఆఫీస్ ముంగటున్న ఒక పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం ఇది. దీన్ని వీళ్ళ కేవలం ఒక పార్కింగ్ కోసం, RSS అనే ఒక పనికి మాలిన ఆర్గనైజేషన్ పార్కింగ్ కోసం ఆ టెంపుల్ ని వీళ్ళు డిమాలిష్ చేయడం జరిగింది. ఆ టెంపుల్ ను గులగొట్టేసి ఈ పనికి మాలిన RSS కి పార్కింగ్ గా ఇస్తారంట. ఇప్పుడు ఏ బీజేపీ నా కొడుకు మాట్లాడడు, ఏ బీజేపీ నా కొడుకు ఇప్పుడు చెవులలో కళ్ళలో ఏదో పెట్టుకొని కూర్చుంటాడు. వాడు ఈ టెంపుల్ గులగొట్టేసిన, అంత వందల సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్ గులగొట్టేసిన వీళ్ళ కళ్ళు కనిపించాయి ఇప్పుడు. I'm saying ఇది అగైన్, బీజేపీ అనేది ఎప్పుడు ధర్మాన్ని దేవుళ్ళని సంరక్షించే పార్టీ కాదు. ఇది కేవలం వాళ్ళ రాజకీయాల కోసం రాముని కూడా వాడుకునే పార్టీ ఇది. ఇప్పుడు హనుమాన్ హనుమాన్ టెంపుల్ అక్కడ ఉన్నది. హనుమాన్ టెంపుల్ పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్, ఒక పనికి మాల ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో యాభై సంవత్సరాలు వాళ్ళ హెడ్ క్వార్టర్స్ లో జాతీయ జెండాను కూడా ఎగర వెయ్యలేని ఒక పనికి మాలిన RSS ఆర్గనైజేషన్, దానికి వీళ్ళు సపోర్టివ్ గా ఆ ఒక పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ గులగొట్టేస్తే ఈరోజు ఏ నా కొడుకు మాట్లాడు, దీన్ని హైలైట్ చేయడు, ఏ మీడియా దీన్ని చూపెట్టాడు, ఏం చేయదు. ఏం చేసినా నేను వెయిట్ చేసినా, నేను చూసిన మొన్న చూసిన ఇది, బట్ ఇది రియలా కాదా మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అని చెక్ చేసుకున్నా. ఢిల్లీలో ఉన్నామా, ఫ్రెండ్స్ కూడా అక్కడికి వెళ్ళి చూడమని చెప్పా, వాళ్ళు చూసినారు, నాకు పంపించారు. సో ఇది పరిస్థితి. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి హిందువులు ముఖ్యంగా. ఏదైతే ఒక చెత్త పార్టీ ఉందో, మేము హిందువుల పార్టీ అని చెప్తుందో, ఈరోజు ఏదైతే గుడి గులగొట్టారో ఆ గుడిలో, ఆ గుడి ఉన్న ప్లేస్ కి ఎమ్మెల్యే బీజేపీనే, ఆ అక్కడ ఎంపీ బీజేపీనే, అక్కడ ఉన్న మినిస్టర్స్ బీజేపీనే, సీఎం బీజేపీనే, సెంట్రల్ ఉన్న పార్టీ ప్రైమ్ మినిస్టర్ కూడా బీజేపీనే. ఓవరాల్ ఆ ప్లేస్ కంట్రోల్ మొత్తం బీజేపీ పైన ఉంది. ఇప్పుడు ఏ చూస్తే నా కొడుకు దాని గురించి మాట్లాడు, మేము మాట్లాడితే దేశ ద్రోహులం అయితే ఓకే, మేము దేశ ద్రోహులం. ఇప్పుడు ఆ గుళ్ళను గుళ్ళలో కొట్టేస్తే వీళ్ళు సైలెంట్ గా ఉంటారు. అదే వేరే ఏదైనా చిన్న గుడి గుల కొట్టేస్తే వీళ్ళు ఇంత లొల్లి లొల్లి చేస్తారు. ఈరోజు పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల గుడిని గుల కొట్టేస్తే క్వశ్చన్ చేద్దామా వద్దా? మీరు చెప్పండి హిందువులారా.